ఆంజినా అంటే నథింగ్ బట్ గుండె నొప్పి అండి. సో క్లాసికల్ ఆంజినా అనేది ఉంటే గుండె నొప్పి. సో గుండె నొప్పి మనందరికి తెలుసు, నాభి నుంచి చెవి వరకు ఎక్కడైనా రావచ్చు. సో సో టిపికల్ ఆంజినా అంటే టిపికల్ గుండె నొప్పి ఎలా ఉంటుందంటే, యూజువల్లీ మనం అది స్ట్రెయిన్ అయినప్పుడు, అది ఫిజికలే కావచ్చు, మెంటల్ స్ట్రెయిన్ అయినప్పుడు వస్తుంది అది. రెండోది మనం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. సో ఈ మూడు లక్షణాలు ఉన్నాయనుకోండి, డెఫినెట్లీ దాన్ని ఆంజినా అంటారు. ఆంజినా అంటే గుండె కారణంగా వచ్చే నొప్పి అన్నట్టు. సో ఒక్కొక్కసారి అందరికీ మూడు క్రైటీరియా ఫిట్ కావచ్చు, కాకపోవచ్చు. One five criteria, two criteria, three three అయితే డెఫినెట్లీ ఆంజినా అంటారు. టూ కేటగిరీస్ అంటే doubtful, one again probable angina. So angina is nothing but ఏంటంటే గుండె వల్ల వచ్చే నొప్పి. చాలా మంది అంటారు ఎడమ వైపు నొప్పి వస్తుంది, సో అది గుండెదా కాదా అనేది మనకి ఎలా తెలుస్తుంది? సో కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. సో సిమ్టమ్స్ ఏంటంటే మనకు గుండె నొప్పి నాభి నుంచి ఎక్కడ వరకైనా రావచ్చు. బట్ టిపికల్లీ మనం ఆంజినా అనే ఉంటే మనం నడిచినప్పుడు కొంతమందికి ఛాతిలో పట్టేసుకుంటూ అనిపిస్తుంది, కొంతమందికి ఛాతిలో మంట వచ్చినట్టు అనిపిస్తుంది, కొంతమందికి గొంతు కూడా పట్టేసుకున్నట్టు లేదా మంటలాగా అనిపిస్తుంది. అదేవిధంగా కొంతమందికి ఏమవుతుంది, ఎడమ చేయి లాగినట్టు అనిపిస్తుంది, మెడలు పట్టేసుకుని ఎడ చేయి లాగినట్టు వచ్చేస్తుంది. కొంతమందికి పొట్టలో నొప్పి వచ్చేస్తుంది, కొద్దిగా ఈ అప్పర్ పార్ట్ ఆఫ్ ఎపిగాస్ట్రిక్ అంటారు కదా, దానిలో రావచ్చు. కొంతమందికి రేర్గా రెండు భుజాల నుంచి నొప్పి రావచ్చు. సో వీటన్నిటిని కూడా గుండె నొప్పులు అంటాము. ఇవి క్లాసికల్ గా మనం పని చేసినప్పుడు, స్ట్రెయిన్ అయినప్పుడు, ఒత్తిడి పడ్డప్పుడు వచ్చిందనుకోండి, మనం రెస్ట్ తీసుకోగానే తగ్గిపోతుంది. రెండు, ఏదైనా మందులు వాడినప్పుడు, ఇది డెఫినెట్లీ క్లాసికల్ ఆంజినా అంటారు. ఒక్కొక్కసారి కొంతమందికి టాబ్లెట్తో రెస్పాండ్ కావచ్చు, కాకపోవచ్చు. సో ఇవన్నీ చూసుకుంటాం. దీన్ని గుండె నొప్పి లేదు ఆంజినా అంటారు. ఆంజినా అని అంటే మనం రెండు రకాలుగా క్లాసిఫై చేస్తాము. ఒకటి అన్స్టేబుల్ ఆంజినా అంటే అస్థిరమైన ఆంజినా, ఇంకోటి క్రానిక్ స్టేబుల్, క్రానిక్ స్థిరమైన ఆంజినా. అస్థిరమైన ఆంజినా అనే ఉంటే అది దాని ఇంటెన్సిటీ పెరుగుతుంది అని. సపోజ్ మనం రోజు వాకింగ్ చేస్తుంటాము, ఓకేనా. సో రోజు మనం ఒక వన్ కిలోమీటర్ నడిచాక కొంచెం అనీజీగా అనిపిస్తుంటే మనం ఆగిపోతాము, అయిపోతుంది. సో అది రెగ్యులర్గా నడుస్తుంది, దాన్ని క్రానిక్ స్టేబుల్ ఆంజినా అంటారు. సో అదే సపోజ్ రోజు మనం వన్ కిలోమీటర్ తర్వాత అనిపించేది ఈసారి పది అడుగులు వేయగానే వచ్చింది అనమాట. సో ఆ ప్రాబ్లం పెరుగుతుంది, అది అన్స్టేబుల్ అవుతుంది, అస్థిరం అవుతుంది, దాన్ని అన్స్టేబుల్ ఆంజినా అంటారు. సపోజ్ నొప్పి మనకు రెస్ట్లో ఉన్నప్పుడు వచ్చినా, చిన్న చిన్న పనులకు వచ్చినా, ఆ ఇంటెన్సిటీ మారుతున్నా, తీవ్రత పెరుగుతున్నా, ఎక్కువ అంతకుముందు రెండు నిమిషాలు తగ్గిపోయింది, ఈసారి ఐదు పది నిమిషాలు ఉంటుంది. సో ఇవన్నీ వస్తే దాన్ని అన్స్టేబుల్ ఆంజినా అంటారు. సో అన్స్టేబుల్ ఆంజినా అంటే అది అస్థిరంగా లేదు, సో ప్రాబ్లం ఇంటెన్సిటీ పెరుగుతుంది, మనకు ప్రాబ్లం వచ్చే అవకాశం. క్రానిక్ స్టేబుల్ అంటే చాలా రోజుల నుంచి మనకు వస్తుంది నొప్పి కొద్దిగా, అది అదే ఇంటెన్సిటీలో ఉంటుంది, పెరగట్లేదు, తగ్గట్లేదు. వన్ కిలోమీటర్ నడవగానే నాకు వస్తుంది, కొంతసేపు ఆగితే తగ్గిపోతుంది, మళ్ళీ నేను నడుస్తున్నాను. సో వీటిని క్రానిక్ స్టేబుల్ ఆంజినా అంటారు. క్రానిక్ స్టేబుల్ ఆంజినాలో కూడా ఆల్రెడీ గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఉండొచ్చు, గుండె ప్రాబ్లం లేని వాళ్ళకు ఉండొచ్చు. సో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో అస్థిరమైన ఆంజినా చాలా ఇంపార్టెంట్.
సో తీవ్రత పెరుగుతుంది, తక్కువ దూరానికి వస్తుంది, ఎక్కువసేపు ఉంటుంది, తొందరగా తగ్గట్లేదు, ఇలాంటి అంటే దాన్ని అన్స్టేబుల్ ఆంజినా సిమ్టమ్స్, అస్థిరమైన ఆంజినా సిమ్టమ్స్ అని అంటారు. దాని కారణాలు ఏముంటుందంటే అంత ముందున బ్లాకేజెస్ పెరగడము, లేదా కొత్త బ్లాకేజెస్ రావడము, వాటిలో క్లాట్స్ రావడం. అన్స్టేబుల్ యాంజినాలో దాన్ని మనకు ఈసీజీ చేంజెస్ వచ్చాయనుకోండి, ఈసీజీలో మార్పులు వచ్చాయనుకోండి, క్రానిక్ స్టేబుల్ యాంజినాలో ఏమి సిమ్టమ్స్ ఉండకపో, ఏమి ఈసీజీ మార్పు ఉండకపోవచ్చు. అన్స్టేబుల్ యాంజినాలో మోస్ట్ ఆఫ్ the times ఈసీజీలో మార్పులు వస్తాయి, కొన్నిసార్లు రాకుండా కూడా ఉండొచ్చు. అండ్ యూజువల్లీ బ్లడ్ మన గుండె డ్యామేజ్ లక్షణాలు కూడా అవుపడుతుంటాయి. అండ్ క్రానిక్ స్టేబుల్ యాంజినాలో గుండె డ్యామేజ్ ఏముంది, అన్స్టేబుల్ యాంజినాలో గుండె డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో అది ఎర్లీగా పిక్ చేసుకుంటే మనం డేంజర్ నుంచి బయటకు వస్తాం. ఆంజినా అంటే గుండె నొప్పి, బట్ హార్ట్ అటాక్ అంటే ఆల్రెడీ గుండె మజిల్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవ్వడం. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా రోజు నుంచి ఆంజినా ఉండి హార్ట్ అటాక్ రావచ్చు. కొంతమందికి ఫస్ట్ టైమే డైరెక్ట్లీ హార్ట్ అటాక్ రావచ్చు. హార్ట్ అటాక్ అంటే రక్తనాళం పూర్తిగా మూసుకుపోయి ఆ గుండె పోర్షన్కి రక్త ప్రసరణ ఆగిపోయి దానివల్ల నొప్పి, గుండె డ్యామేజ్ అవ్వడాన్ని హార్ట్ అటాక్. అన్స్టేబుల్ ఆంజినా ఏమంటే రక్త ప్రసరణ స్లో ఫ్లో తగ్గుతుంది మనకి. సో నార్మల్ గా ఉన్నప్పుడు నార్మల్ ఉండొచ్చు, ఫ్లో సరిపోతుంది, రక్తనాళాలు సన్నబడి ఉన్నాయి కానీ పూర్తిగా మూసుకపోలేదు. సో సన్నబడడం వల్ల ఏమవుతుంది, నార్మల్ గా ఉన్నప్పుడు సరిపోతుంది, బట్ మనం స్ట్రెయిన్ అయినప్పుడు గుండె ఎక్కువగా పనిచేయాల్సి వచ్చినప్పుడు ఆ రక్త ప్రసరణ సరిపోతుంది. సో దాన్ని ఆంజినా అంటారు. అదే మనకు రక్తనాళాలు మూసుకుపోయి దానివల్ల వచ్చేదాన్ని మనం heart attack. So unstable angina is an early stage, heart attack is full blown మనకు పూర్తిగా ప్రాబ్లం వచ్చిన స్టేజ్. ఒక్కొక్కసారి అన్స్టేబుల్ యాంజినాలలో సో అప్పుడే బ్లాకేజ్ ఉంటాయి, దాని మీద మళ్ళీ చిన్న క్లాట్ ఫార్మ్ అయ్యి ఫ్లో తక్కువగా అయిపోయి నొప్పి స్టార్ట్ అవుతుంది, దాన్ని అన్స్టేబుల్ ఆంజినా అంటారు. అన్స్టేబుల్ ఆంజినా లక్షణాలు ఏంటంటే మనకి గుండెపోటు అయినా అన్స్టేబుల్ ఆంజినా అంటే ఏంటంటే మనకు సో మనం అనుకున్నట్టు ఈ గుండె నొప్పి ఉంటుంది కదండి, అది రావడం అంటే సో అది మనకి ఏంటంటే మనకి చేయి నొప్పి లాగా చేయి లాగడం కావచ్చు, ఛాతిలో బరువు అనిపించవచ్చు, ఛాతిలో నొప్పి అనిపించవచ్చు, ఛాతిలో మంట అనిపించవచ్చు, గొంతు దగ్గర పట్టుకోవడం అనిపించవచ్చు, గొంతులో మంట అనిపించవచ్చు, ఒక ఎడమ చేయి లాగడం అనిపించవచ్చు, రెండు భుజాలు లాగడం అనిపించవచ్చు. ఇది కాకుండా కొంతమందికి యాంజినల్ ఈక్వలెన్స్ అంటాం, చెమటలు పట్టడం, నొప్పి ఏం లేకుండా, ఆయాసం అనిపించడం, లేదు తల తిప్పినట్టు చక్కెర వచ్చేసినట్టు అనిపించడం, ఇవన్నీ కూడా ఆంజినా లక్షణాలు కావచ్చు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గుండెకి ఏదైనా కానీ మనకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ మొదటిలో చేయాల్సింది ఈసీజీ అండి. సో ఇవాళ రేపు ఈసీజీ చాలా అంటే ఇక్కడ అయినా దొరుకుతుంది మనకు. సో అది గ్యాస్ అనుకోని ఇది అనుకోని అశ్రద్ధ చేయకుండా ముందుగా మనకి ఏమైనా ఈ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, ఫస్ట్ మనం ఈసీజీ చేయించామనుకోండి, సో సిమ్టమ్స్ మనకు తగ్గట్లేదు అలానే ఉంటున్నాయని అంటే కార్డియాలజీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే స్పెషల్ బ్లడ్ టెస్ట్ ఉంటాయి తెలుసుకోవడానికి. కొంతమందికి ఒక half an hour one hour చూసి మళ్ళీ ఈసీజీ చేస్తే అప్పుడు తెలియవచ్చు. కొంతమందికి ఈసీజీలో తెలియకుండా ఎకో చేస్తే తెలవచ్చు. సో ఈసీజీ, ఎకో, బ్లడ్ టెస్ట్ అనేది మనకు ఫస్ట్ చేయాల్సిన టెస్ట్లు అండి. వాటిలో మనకు నిర్ధారణ అయిపోతుంది. ఒక్కొక్కసారి వీటిలో ఏం లేకున్నా మన సిమ్టమ్స్ టిపికల్ గా ఉన్నాయి ఉంటే డైరెక్ట్ యాంజియోగ్రామ్, ఇవన్నిట్లో నార్మల్ ఉన్నా కానీ యాంజియోగ్రామ్ చేసి తెలుసుకోవాల్సిన అవసరం పడుతుంది. ట్రీట్మెంట్ ఫర్ angina ఏంటంటే మనకి మోస్ట్ ఆఫ్ టైమ్స్ బ్లాకేజ్ ఉంటాయండి. మనం యాంజియోగ్రామ్ చూసాక బ్లాకేజ్ బట్టి కొంతమందికి మందులతోనే సరిపోతుంది, కొంతమందికి స్టెంట్ వేయాల్సి వస్తుంది, కొంతమందికి సర్జరీ వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. యా యాంజియోగ్రామ్ చేశారు, బ్లాకేజ్ ఉన్నాయంటే అందరికీ స్టెంట్స్ సర్జరీ ఉంటుందండి. కొన్ని వాటికి ట్రీట్మెంట్స్ మందులే ఉంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి. ఆ బ్లాకేజెస్ని బట్టి, ఆ ఉన్న ప్లేసెస్ని బట్టి, పెద్ద రక్తనాళాల చిన్న రక్తనాళాల దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ ఈ మూడు విధాలుగా ఉంటుంది. బట్ అన్నిటికన్నా గుర్తుంచుకోవాల్సిందంటే ఇవేమైనా కానీ మందులు ఒక ఎత్తు అయితే మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, ఫుడ్ జాగ్రత్తలు, మందులు రెగ్యులర్గా వేసుకోవడం, దాని తర్వాత రెగ్యులర్ చెకప్స్కి రావడం, డైట్ కంట్రోల్ చేసుకోవడము, నిద్ర రెగ్యులరైజ్ చేసుకోవడము, అండ్ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడం, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం, ఇవన్నీ కూడా very very important role play చేస్తాయండి. మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాకుండా, ఉన్న ప్రాబ్లం పెరగకుండా చూసుకోవడం. ఆంజినా అనే ఉంటే నథింగ్ బట్ గుండె గుండెపోటుకి దారి తీసే this thing. So angina వల్ల కూడా మన గుండెపోటు లాగా సడన్లీ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? మనం దాన్ని టైంకి డిటెక్ట్ చేయకుండా గుండె మజిల్ డ్యామేజ్ అయింది అనుకోండి, సో గుండె వీక్ అయిపోయి హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఉంటాయి. సో ఏంటంటే మనకు మార్టాలిటీ, మార్బిడిటీ రెండు ఉంటాయండి. ఆంజినా మనం తక్కువగా అంచనా చేయడానికి లేదు. ఇప్పుడు ఏంటంటే when muscle damage అవుతుంది, మజిల్ ఎక్కడ అవుతుంది అంటే హార్ట్ రేట్ వేరియేషన్స్ వల్ల మనం వింటుంటాం కదా, నొప్పి అన్నారు సడన్లీ కొలాప్స్ అయిపోయారు అంటుంటాం కదా. సో హార్ట్ బీట్ అబ్నార్మాలిటీస్ రావచ్చు, సడన్లీ హార్ట్ రేట్ సడన్ పెరిగిపోవచ్చు, పెరిగిపోయి హార్ట్ రేట్ రెండు వందల అలా వెళ్ళిపోయి బీపీ డౌన్ అయిపోయి మనిషి అక్కడక్కడ కుప్పకూలిపోవచ్చు. పక్కన ఎవరైనా సిపిఆర్ చేయగలిగిన వాళ్ళు ఉంటే ఒక్కొక్కసారి వాళ్ళని సేవ్ చేయగలుగుతాం, కానీ ఒక్కొక్కసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా కాకపోవచ్చు. సో మనం ఏ నొప్పినైనా మనం దాన్ని తక్కువగా అంచనా వేయొద్దు. యా నాకెందుకు వస్తుంది, ఏ వయసులో ఎందుకు వస్తుంది, బాగానే ఉంది కానీ దేన్ని అశ్రద్ధ చేయకూడదు. సో నొప్పి ఉందనుకోండి, మనం దాన్ని ముందుగా అది గుండె తరపు నుంచా కాదా అనేది మనం ఒకసారి నిర్ధారించుకుని ఈసీజీ ద్వారా మనం డౌట్ క్లియర్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే మనం అశ్రద్ధ చేసామనుకోండి కొలాప్స్ అయ్యే రిస్క్ ఉంటుంది, అరిథ్మియాస్ రావచ్చు, దాని తర్వాత హార్ట్ ఫెయిల్యూర్కి వెళ్ళొచ్చు. సో చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. యాంజినాలు మనం ఏంటంటే యాంజియోగ్రామ్ అయినా స్టెంట్ అయినా సర్జరీని ఏం చేస్తాం, ఆ బ్లాకేజెస్ని టైట్గా ఉన్న వాటిని క్లియర్ చేసి ఓపెన్ చేస్తాం. ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం చేశాక మళ్ళీ తిరిగి రాదు అని చెప్పడానికి లేదు కదా. సో అవి ఎందుకు వచ్చింది ఫస్ట్ ఇన్స్టెన్స్ మన లైఫ్ స్టైల్ బాగాలేకపోవడం వల్ల, మన risk factors sugar B P control చేయకపోవడం వల్ల కదా. సో మనం ఏం ట్రీట్మెంట్ తీసుకున్నా అది ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్.
Rest of the fifty percent is our lifestyle management. So definitely stress మనం గుర్తుంచుకోవాల్సింది అంటే stress is a major component. మనం చూసుకుంటే ఇవాళ రేపు గుండె జబ్బులకి one third to one half of the గుండె జబ్బుల కారణాలు స్ట్రెస్ ఏనండి. సైకో సోషల్ స్ట్రెస్ అంటే స్ట్రెస్ because of personal కావచ్చు, వర్క్ స్పేస్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు. స్ట్రెస్ ఏ విధంగా అయినా ఉండొచ్చు. అది రెండోది, అది మనం మిగతా వాళ్ళు ఇచ్చేది కావచ్చు, మనం తీసుకున్నాం. కొంతమంది ఏంటంటే చిన్న వాటి కూడా ఎక్కువగా ఆలోచిస్తుంటారు, అదే విషయం పదే పదే ఆలోచిస్తుంటారు. ఓకేనా? కొంతమందికి ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పదహారు పద్దెనిమిది గంటలు పనిచేసిస్తాను అంటారు. ఇవన్నీ కూడా స్ట్రెస్ అవుతుంది. సో ఇవన్నీ మనం మార్చుకొని మనం లైఫ్ స్టైల్ మార్చుకోలేదు అనుకోండి, ప్రాబ్లం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మందులు మందులే కదమ్మా. సో యాక్సిడెంట్స్ అయినా ఏదో సర్జరీ అయినా మనం ఎంత లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకుంటే అవి అంత హెల్ప్ చేస్తాయి, కానీ వాటంతట అవి ఓన్లీ మార్పు ఉండదు. సో డెఫినెట్లీ మనం అందరం కూడా lifestyle changes plus B P, sugar, cholesterol control, walking, దాని తర్వాత డైట్, రెస్ట్, స్ట్రెస్ కంట్రోల్, ఇవన్నీ మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం, ప్రాబ్లం మళ్ళీ రాకుండా ఉంటుంది.